భ్రమరాంబికాష్టకం. రవి సుధాకర వహ్నిలోచన రత్నకుండల భూషిణి ప్రమిబలంబుగ మమ్మునేలిన భక్తజన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. కలియుగంబున మానవులకును కల్పతరువై యుండవా వెలయు శ్రీగిరి శిఖరమందున విభవమై విలసిల్లవా ఆలసింపక భక్తవరులకు అష్ట సంపదలీయవా జిలుగు కుంకుమ కాంతిరేఖల శ్రీగిరి భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్రదేశమునందునన్ పొంగుచును వరహాల కొంకణ పుణ్యభూములయందునన్ రంగుగా కర్ణాట మగధ మరాఠ దేశములందునన్ శృంఖలా దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబుగ కాశి లోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లిరో సద్గుణావతి శాంభవి మోక్షమొసగెడు కనకదుర్గవు మూలకారణ శక్తివి శిక్ష చేతువు ఘోరభవముల శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన వరవధూమణి యొప్పుగల్గిన భామిని విగ్రహంబుల కెల్లగనమై వెలయు శోభనకారిణి అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్థ విచారిణి శీఘ్రమేకని వరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబిక. నిగమగోచర నీలకుండలి నిర్మలాంగి నిరంజని మిగుల చక్కని పుష్పకోమలి మీననేత్ర దయానిధి జగతిలోనను వినుతికెక్కిన చంద్రముఖి సీమంతిని చిగురుటాకుల వంటి పెదవుల శ్రీగిరి భ్రమరాంబిక. సోమశేఖర పల్లవారధి సుందరీమణి ధీమణి కోమలాంగి కృపాపయోనిధి కుటిల కుంతల యోగిని నామనంబున పాయకుండమ నగకులేశుని నందిని సీమలోనను ప్రసిద్ధికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక. భూతనాథుని వామభాగము పొందుగా చేకొంటివా ఖ్యాతిగను శ్రీశైలమున విఖ్యాతిగా నెలకొంటివా పాతకంబుల పారద్రోలుచు భక్తులను చేకొంటివా శ్వేతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక.
ఎల్ల వెలసెను నీదు భావము విష్ణులోకమునందునన్ పల్లవించును నీ ప్రభావము బ్రహ్మలోకమునందునన్ తెల్లముగ కైలాసమందున మూడు లోకములందునన్ చెల్లువమ్మ లోక పావని శ్రీగిరి భ్రమరాంబిక. తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయల భామిని కరుణతో మమ్మేలు ఎప్పుడు కల్పవృక్షము భంగిని వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికిన్ సిరుల నిచ్చెద వెల్లకాలము శ్రీగిరి భ్రమరాంబిక.